నమస్తే friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ durgamma కోసం మేము రెడీ చేస్తున్న gajjula మాల ఎలా చేయాలో చూసేద్దామండి. మేమైతే నైన్ డజన్స్ గాజులు తీసుకున్నాము, వన్ నాట్ ఎయిట్ వచ్చాయి. ఇవి కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ తీసుకున్నాం, ఎందుకంటే అందరికీ ఇచ్చినప్పుడు అందరు వేసుకోగలుగుతారు అని. ముందుగా ఒక పైపింగ్ థ్రెడ్ తీసుకొని దానికి పసుపు బాగా రాసుకోవాలి. తర్వాత ఒక ఫస్ట్ బ్యాంగిల్ తీసుకొని దానికి టూ are three NATS వేసి ఊడిపోకుండా గట్టిగా టై చేసుకోవాలి. అలా నాట్ వేసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కనే బ్యాంగిల్ పక్కన బ్యాంగిల్ పెట్టుకోవాలి. థ్రెడ్ని లోపల నుండి ఒకసారి తీసుకొని బ్యాంగిల్ పైకి ఒక రౌండ్ వచ్చేలాగా వేసుకొని మళ్ళీ థ్రెడ్ని అంతా బయటికి తీసేసుకోవడం. ఇక్కడ ఎక్కడ నాట్ వేయాల్సిన అవసరం లేదు. అలా ఒక గాజు తర్వాత ఇంకో గాజు పెట్టుకొని జస్ట్ రౌండ్ వేయడం మాత్రమే. మీరు వీడియోలో క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఈ నవరాత్రుల్లో ఎంతమంది gajjula మాల వేశారు? మీరు కూడా వేసి ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల మాకు తెలుస్తుంది మీకు వీడియో నచ్చిందా లేదా అని. మీకు ఎలా అనిపించిందో దాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అలానే అమ్మవారికి నిమ్మకాయల దండ ఎలా చేయాలో కూడా చూసేద్దాం. దీనికి ముందుగా పూల దారం తీసుకొని కుచ్చాము, కానీ అది వెయిట్ ఆగకపోవడం వల్ల మళ్ళీ పైపింగ్ దారం తీసుకొని కుచ్చాల్సి వచ్చింది. కాబట్టి మాల మీరు చేయకుండా ముందే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ తీసుకొని కుచ్చండి. చూసారు కదా, మాల మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అది వెయిట్ ఆగలేదు. దానివల్ల అలాంటి ఒక సూది లాంటిది తీసుకొని దానికి పైపింగ్ థ్రెడ్కి పసుపు రాసి ఎక్కించి మళ్ళీ రివర్స్లో కుట్టుకుంటూ రావాల్సి వచ్చింది. కాబట్టి మీరు ముందే కొంచెం వెయిట్గా ఉన్నది ఏదైనా థ్రెడ్ తీసుకోండి. బెటర్ ఏంటంటే మీరు అలా పైపింగ్ థ్రెడ్ అయితే అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాంటివైతే మీకు కొంచెం వెయిట్ కూడా ఆగుతుంది. అలా చేసుకుంటూనే gajjula మాల కూడా రెడీ చేసాం. ఇలా అమ్మవారికి మన చేతుల మీదుగా ఏదైనా చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదా. మనం ఏదో సమర్పించాము అని మంచి పాజిటివ్ వైబ్ కూడా వస్తుంది. ఇలా అమ్మని ధ్యానించుకుంటూ gajjula మాల అలాగనే ద నిమ్మకాయల దండం కూడా కంప్లీట్ చేసాము. అలానే ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పూజ చేయడానికి ప్రసాదాలు అమ్మవారికి పెట్టడానికి శారీ అవన్నీ కూడా చూ తీసుకున్నాము. అవన్నీ కూడా మీరు వీడియో ఫుల్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అమ్మవారికి ప్రసాదంగా నిమ్మకాయల పులిహోర, నిమ్మకాయల దండ అయిపోయిన తర్వాత దానికి బొట్టు పెట్టేసుకున్నాం. అలాగే పంచామృతాలకు కావాల్సిన సామాను, పూలదండ, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, తామర పువ్వు, ప్రసాదాలు అయితే నిమ్మకాయ పులిహోర, రవ్వ కేసరి, పెరుగన్నం తీసుకున్నాము. అలా అమ్మవారికి మాకు తోచినంతగా అమ్మ దయ వల్ల తృప్తిగా అమ్మవారికి పూజ చేయించుకొని వచ్చాము. అమ్మవారిని చూడండి ఎంత ముద్దుగా కలగా ఉన్నారో కదా. అమ్మ బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం నిధయే సర్వవిద్యా.
కామాదేవేభ్యో దదాతుః పురుత్రా భూరిస్వస్రాం భూర్యో వేషయంతిం. ఓం మయాసో అన్నమంతయోః ఓం వ్యో అవిష్యతే య ప్రణీతిః యయీం శృణోత్యుక్తం అమంతవో మాంత ఉపక్షమంత శృధి శృధి శుద్ధిం వాతే వదామి అహమేవ స్వయం స్వయమిదం దదామి. దుష్ట పర ఏవ పృథివ్యైతావతి మహీనాం సంభువః.
వాణి అందరి తర్వాత కలిపేసాం, తర్వాత కలుపుతాం అందరికి.
ఓం సహస్రపరమాదేవి శతమూలాం శతాంకురాం సర్వగుం హరతు మే పాపం ధూప దుస్వప్నకాధారిణీం శ్రీ మహాకాళీ దేవతాయై నమః.
అయితే ఆ ప్లేట్ తీసేసి అతని కోసం కలిపినాం.